డోన్ నియోజకవర్గ టీడీపీ జనసేన ఉమ్మడి కార్యకర్తగా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డిని నియమించిన చంద్రబాబు. దీంతో భారీ ర్యాలీ చేపట్టిన అభిమానులు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో టీడీపీ పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు డోన్ అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డిని ప్రకటించారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. డోన్ గుత్తి రోడ్డు నందుకల అమ్మా హోటల్ సర్కిల్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ పాత బస్టాండ్ మీదుగా మధు ఫంక్షన్ హాల్ వరకు కొనసాగింది. అనంతరం ఆత్మీయ సమ్మేళన సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఉప ముఖ్యమంత్రి కెఈ కృష్ణమూర్తి, మాజీ కేంద్ర మంత్రి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి, మాజీ మంత్రి కెఈ ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ మాట్లాడుతూ డోన్ నియోజకవర్గం నుండి వేల సంఖ్యలో పాల్గొన్న తెలుగు తమ్ముళ్లకు, జనసేన సైనికులకు గతంలో ఎన్నో ఏళ్లుగా కేఈ కోట్ల కుటుంబాలు డోన్ నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధిగా తీర్చిదిద్దారన్నారు. ఈ 5 సంవత్సరాలలో పాలించిన డోన్ ఎమ్మెల్యే, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కేఈ కోట్ల కుటుంబాలు అభివృద్ధి అనేది ఏమీ చేయలేదని చెప్పుకుంటున్నాడని, మేము చేసిన అభివృద్ధి అనేది డోన్ నియోజకవర్గ ప్రజలను ఎవరిని అడిగినా చెబుతారన్నారు. తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ విభేదాల్ని పక్కన పెట్టి రాబో ఎన్నికల్లో కోట్ల సూర్య ప్రకాష్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. రాష్ట్రంలో కూడా నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు కె కృష్ణమూర్తి గారు, నా సోదరుడు కె ప్రభాకర్ గారు, కె శ్యాంబాబు గారు, కోట్ల రామచంద్ర రెడ్డి గారు, ఇక్కడ చేసిన తెలుగుదేశం పెద్దలారా, సోదరులారా, సోదరులారా, మీ అందరికీ నా ఉద్యమకు నమస్కారం. ఎలక్షన్ ముందు ఇంత ప్రేమ చూపిస్తుంటే ఎలక్షన్ ఇంత ప్రేమ చూపిస్తారు పడుతున్నారు. ఇది ఈరోజు డోన్లో జరిగే ఈ స్వాగతం ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిగా ఇక్కడ చేసాం. సారీ, మర్చిపోయా. దేశంలో
మన రాష్ట్ర కార్యదర్శి కోటికి ఫర్నాస్ గారిని తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా.
సభకు నమస్కారం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ, అలాగే నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, సంపద సృష్టికర్త అయినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్న పార్టీ, యువగళంతో యువకుల్ని ఉరేగెత్తిస్తున్నటువంటి మన నారా లోకేష్ గారు నడుపుతున్న పార్టీ, అలాగే 4 దశాబ్దాల నుంచి ఏరులై పారుస్తున్న ఒక జీవనదులు మాదిరి పారుతున్నటువంటి కేఈ మరియు కోట్ల ఈ రోజు ఈ జనసంద్రంతో ఓ మహాసముద్రం మాదిరి కలిసి వస్తున్నటువంటి ఈ పశు సైన్యానికి స్వాగతం, సుస్వాగతం. వేదిక మీద ఆశీర్వదించ.
ప్రజల కోసం, మనం అనుభవిస్తున్న కష్టాల కోసమే ఆయన ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అంతేకాకుండా మీరందరూ అన్ని మీ మండలాల్లో కూడా అన్నను మంచి మెజార్టీతో గెలిపించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈ 4 ఏళ్లలో మనం ఎంతో ఇబ్బందులకు గురైనాము. ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ తప్పకుండా ఈ 45 రోజులు బాగా కష్టపడి మన పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలి. ఇక్కడ ఎమ్మెల్యేలంతా గెలిస్తేనే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్య.
ఈరోజు ఆషామాషి కాదు. ఎందుకంటే ఎప్పుడు పిలిచినా కూడా మీరు ఏ కార్యకర్త ఏ ఆపద వచ్చినా కూడా అర్ధరాత్రి అనుకున్నా కూడా నేను పనిచేస్తాను. రేపు కూడా ఇదే ఉంటుంది. మీరెవ్వరు అధైర్యపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మేము రాత్రి 1 గంట చేసినా కూడా పలికే వాళ్ళం మేము. మాకు మీ మాదిరిగా వ్యాపారం లేదు, కేవలం మీకోసమే మేము పనిచేసేవాళ్ళం.
ఎందుకు సార్ ధర్మారం సుబ్బారెడ్డి కూడా కోట్ల మనిషే కదా, మరి ఆయన ఉంటే సరిపోతుంది కదా అని. కోట్ల మనిషి వేరు, డైరెక్ట్ కోట్లనే నిలవడం వేరు అని చెప్పేసి మరి ఆ విధంగా నేను చెప్పడం. కోట్లని మనిషి నిలవడం వేరే, కోట్ల నిలవడం వేరే. కాబట్టి ఈరోజు ఆయనకి మరి డోని ప్రజలకి సేవ చేసుకునే అదృష్టం కలిగింది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా కూడా నేను తెలియజేస్తున్నా. మరి చాలా వరకు చాలా విషయాలు మాట్లాడాల్సి వస్తే ఏ డోన్ని మరి కోట్ల కేఈ కుటుంబాలు కలిసి దాదాపుగా 10 టర్ములు ఏళ్ళ సంగతి మీకు సంగతి చెప్తున్నా. అప్పుడు శేషన్న గారి నుండి మొన్నటి వరకు కూడా సుజాతమ్మ గారు ఒకసారి వెళ్ళారు, మరి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఒకసారి వచ్చారు. మరి ఆయన వచ్చేటప్పుడు దండ వేయడం జరిగింది. ఆయన చలవల్లనే నేను డోన్కి ఎమ్మెల్యే కాగలిగినాను. ఎందుకంటే ఆయన ఆ రోజు రిజైన్ చేయకపోతే నేను ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తినే కాదు. నన్ను బలవంతంగా ఫోర్సబుల్ గా తీసుకొని వచ్చిన వారు పర్వాలా, మరి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజాసేవ చేయగలిగినాను. అయితే ఇక్కడ మరి మీ అందరికి కూడా వచ్చినాయి. ఇప్పుడు ప్రాబ్లం ఏమంటే ఇంటికి ఒకటే టికెట్ అనే విషయాన్ని కూడా చాలా మంది మరి చెప్పడం కూడా జరుగుతుంది. కానీ ఆ ఇంటికి ఒకటే అనేది కుదరదు. ఎందుకంటే గెలిచే గుర్రాలకే టికెట్లు ఇవ్వాలనే మరి విషయాన్ని పెట్టుకోవాలి. కానీ మా ఇంట్లో 2 టికెట్లు ఇచ్చినప్పుడు కృష్ణమూర్తి అన్న గారు గెలిచినారు, నేను గెలిచిన. కాబట్టి ఎప్పుడు ఏదైనా మేము గెలవడానికి సిద్ధంగా ఉన్నాం. అంటే గెలిచే గిర్రాలకే టికెట్ ఇస్తే బాగుంటుంది.
నా మిత్రుడు సూర్యప్రకాష్ రెడ్డికి అప్పచెప్తా ఉన్నాను. సైలెంట్ ఉంటే చెప్తా. నేను లేకపోతే ఎలక్షన్స్ లో నా తమ్ముడు ఉన్నాడు కే ప్రభాకర్. ఆ తమ్ముడు కూడా ఇప్పుడు ఆయన్నే సెలెక్ట్ చేయకపోతే నా కొడుకు ఉన్నాడు. ఇంతమంది సైలెంట్ ఉంటే చెప్తా. నేను లేకపోతే ఎలక్షన్స్ లో నా తమ్ముడు ఉన్నాడు కే ప్రభాకర్. ఆ తమ్ముడు కూడా ఇప్పుడు ఆయన్నే సెలెక్ట్ చేయకపోతే నా కొడుకు ఉన్నాడు. ఇంతమంది ఉంటే ఇంతమందిలో ఒక్కరినా మీరు మరి చంద్రబాబు తిట్టినారు అనుకోరు, కానీ నేను తిట్టలేదు చంద్రబాబు, కానీ జగన్ తిట్టినారు కదా. జగన్ ఏమని తిట్టినారు? ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని అడుగుతున్నావు.
వేదిక మీద పెద్దలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సోదరులు, సోదరిమణులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా సంతోషమైన దినం. ఈరోజు నేను మూడు సార్లు ఎంపీగా గెలిచాను, రైల్వే మంత్రిగా పనిచేశాను. గతంలో సోనియా గాంధీ గారు నన్ను ముఖ్యమంత్రిగా పోమని చెప్పారు, గిరిజన ముందు చెప్పుకోలేదు. కానీ ఈరోజు నేను మీకు ఎందుకుంటున్నానంటే డోన్లో ఇండస్ట్రీలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళ కాపాడుకోసమే నేను నిలబెట్టాను. మంచి పరిశ్రమ రావాలి, మన పిల్లల ఉద్యోగాలు రావాలి, మన భవిష్యత్తు బాగుండాలని ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చాను. అభివృద్ధి అంశాలు ఏం చేశారంటే ఇక్కడ కృష్ణమూర్తి గారు చేశారు, ప్రభాకర్ చేశారు, పేదవాళ్ళు చేశారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.